Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వన్ బై వన్ వాటన్నింటిని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సిపై చిగురిస్తున్న ఆశలు అనే టైటిల్ తోటి మనకి ఈరోజు వెలుగు పేపర్లో అయితే రావడం జరిగింది. గడిచిన 10 ఏళ్లలో ఒకేసారి రిక్రూట్మెంట్, ఉమ్మడి జిల్లాలో వేలాదిగా బీఈడీ డిఈడీ కంప్లీట్ చేసిన యువత అనే అప్డేట్ని ఇక్కడ మనం గమనించవచ్చండి. మెగా డిఎస్సిపై జిల్లా నిరుద్యోగ యువతలో ఆశలు చిగురిస్తున్నాయి. డిసెంబర్ 30న సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ నిర్వహించిన సందర్భంలో మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖ ఉన్నతాధికారులకు సూచించారు. దీంతో టీచర్ అభ్యర్థుల్లో ఉత్సాహం షురైంది. డిఎస్సి నిర్వహిస్తే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఖాళీగా ఉన్న వందలాది టీచర్ పోస్టులు భర్తీ అవుతాయి. ప్రభుత్వ పాఠశాలలో బోధన మెరుగుపడే అవకాశం ఉందనే అప్డేట్ని మనం చూడొచ్చండి. ఇది ఉమ్మడి జిల్లాకు సంబంధించిన విషయం కాబట్టి దీని గురించి ఎక్కువ మనకు అవసరం. ఇది అంతా డిస్టిక్ సంబంధించిన మ్యాటర్ ఉంది. సో నెక్స్ట్ అప్డేట్లో చూసినట్లయితే నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్లో అవకతవకలు. సో మనకు కాంట్రాక్ట్ బేసిక్లో చేసిన వాళ్ళకు కొన్ని మార్క్స్ అడిషనల్గా యాడ్ చేశారు. సో దాంతో వివాదం అంతే మనకు మొదలైంది. ఇటీవల విడుదల చేసిన నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్లో అవకతవకలు జరిగాయని, తమకు అన్యాయం చేశారని పలువురు అభ్యర్థులు ఆరోపించారు. మంగళవారం బాధితులు సెక్రటరీకి వచ్చి దీనిపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు లేఖ సమర్పించారు. రిజల్ట్స్ సమయంలో కట్ ఆఫ్ మార్కులను వెల్లడించలేదని, క్వాలిఫై మార్కులు ప్రకటించలేదని పేర్కొన్నారు. తమకన్నా తక్కువ మార్కులు వచ్చిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచారని ఆరోపించారు. దీనిపై విచారణ జరిపించాలని కోరారు. అలాగే కనీస అర్హత మార్కులు క్వాలిఫై అయిన కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులకు వెయిటేజీ, జోన్ల వారీగా, కులాల వారీగా కట్ ఆఫ్ వెల్లడించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. సో ఈ యొక్క అప్డేట్ని అయితే మనం చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ అయితే ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ తప్పనిసరి, తుది నిర్ణయానికి విద్యాశాఖ అనే అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల పదోన్నతి పొందాలంటే టెట్ ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి అయిన అప్డేట్ని ఇక్కడ చూడొచ్చు. ఈ మేరకు సర్కారు తుది నిర్ణయానికి కూడా వచ్చిందని అయితే మనకు స్పష్టం చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి నిబంధనల ప్రకారం టీచర్గా నియమితుల వారు పదోన్నతి పొందాలంటే టెట్ కంపల్సరీగా ఉత్తీర్ణ అవ్వాలని అయితే ఇందులో మనం చూడొచ్చు. అర్హత పరీక్ష టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష పాస్ కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. ఈ క్రమంలో టెట్ నిర్వహణపై విద్యాశాఖ దృష్టి సారించింది. ఈ పరిణామం వేల మంది సీనియర్ ఉపాధ్యాయులు అలజడి రేపుతుంది. ఉపాధ్యాయులుగా నియమితులు కావాలన్నా, పదోన్నతి పొందాలన్నా టెట్లో తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరని ఎస్సిటి జాతీయ ఇప్పుడు ఉపాధ్యాయ విద్యా మండలి ప్రకారం నిబంధనలు నిర్దేశించింది. ఉపాధ్యాయులకు పదోన్నతులకు టెట్ తప్పనిసరి. అయితే కొత్త నియామకాల్లో ఈ నిబంధనలను అమలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ పదోన్నతులకు మాత్రం అమలు చేయడం లేదు. సో ఇప్పుడు మాత్రం దీన్ని అమలు చేయాలని అయితే సీఎం రేవంత్ రెడ్డికి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారండి. సో ఈసారి అయితే తప్పకుండా ఉంటుందని అనుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ అయితే కరెంట్ అఫైర్స్ అండి. దేశంలోనే బెస్ట్ పోలీస్ స్టేషన్గా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్. మొత్తం దేశవ్యాప్తంగా మూడు పోలీస్ స్టేషన్లకైతే మొదటి 2, 3 స్థానాలు అయితే రావడం జరిగింది. 17,000 పోలీస్ స్టేషన్లో మనకైతే మొదటి స్థానం రావడం జరిగింది. రెండవ స్థానానికి సంబంధించి జమ్మూ కాశ్మీర్కి చెందిన షేర్గరి పోలీస్ స్టేషన్కు రెండవ స్థానం వచ్చిందండి. మూడవ స్థానం వచ్చేసి మనకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన సేరంపూర్ పోలీస్ స్టేషన్కి అయితే రావడం జరిగింది. ఈ ఫస్ట్ మూడు అయితే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే రెట్టింపైన బ్రిక్స్ బలం అనే అప్డేట్ మనం ఇక్కడ చూడొచ్చండి. మరో 5 దేశాల చేరిక, బ్రిక్స్ కూటమి బలం రెట్టింపైంది. మరో 5 దేశాలకు ఈ కూటమిలో సభ్యత్వం ఇస్తూ ప్రస్తుతం అధ్యక్షత వహిస్తున్న రష్యా సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాతో కూడిన ఈ కూటమిలో కొత్తగా Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arabic Emirates వచ్చి చేరాయి. ప్రస్తుతం బ్రిక్స్ 10 దేశాల కూటమిగా అవతరించిందని ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారని అప్డేట్ని చూడొచ్చండి. సో 2006లో మనకు బ్రిక్స్ ఏర్పడిందండి. అప్పుడు సౌత్ ఆఫ్రికా లేదు, BRIC మాత్రమే ఉండేది. తర్వాత సౌత్ ఆఫ్రికా చేరిన తర్వాత బ్రిక్స్గా మారిందండి. ప్రజెంట్ అయితే 10 దేశాల కూటమిగా మారిందని అయితే మన అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ జనవరి 13 నుంచి స్టార్ట్ అవుతుంది సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో అని అయితే ఈ యొక్క కరెంట్ అఫైర్ని చూడొచ్చండి. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జనవరి 13 నుంచి 15 వరకు అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహించేందుకు పర్యాటక శాఖ ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా బేగంపేట హరిత ప్లాజాలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మంగళవారం అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ గోడ పత్రికను ఆవిష్కరించారు. సో ఈ యొక్క డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే supreme court legal services committee చైర్మన్గా జస్టిస్ గవాయి అని అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. కరెంట్ అఫైర్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. Supreme court legal services committee చైర్మన్గా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి నియమితులయ్యారు. న్యాయమూర్తుల సీనియారిటీ పరంగా మూడో స్థానంలో ఆయన ఈ పదవిలో నియమిస్తున్నారు. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మంగళవారం విడుదల చేసిన ఉత్తర్వులో పేర్కొంది. సమాజంలో అట్టడుగున ఉన్న వారికి ఉచిత న్యాయ సేవలు అందించడం కోసం ఈ కమిటీ ప్రధాన విధి. న్యాయం కోసం అంతిమ గమ్యస్థానమైన సుప్రీంకోర్టుకు వచ్చే వారికి న్యాయవాదులను నియమించుకుని తమ కేసును వాదించుకునే స్తోమత లేనప్పుడు ఈ కమిటీ వారికి ఉచిత న్యాయ సేవలు అందిస్తుంది. దేశంలో చాలామంది ప్రజలు సుప్రీంకోర్టు ఆశ్రయించడానికి సంశయిస్తుంటారు. దాన్ని ఆశ్రయించే అవకాశం తమకు లేకపోయిందన్న భావనను బాధితుల నుంచి తొలగించేందుకు ఈ కమిటీ పనిచేస్తుంది. ఇప్పుడున్న న్యాయమూర్తుల సీనియారిటీ ప్రకారం జస్టిస్ గవాయి 2025 మే 14వ తేదీన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టి ఆ ఏడాది నవంబర్ 23 వరకు ఆ పదవిలో కొనసాగుతున్న అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వాహ్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అన్న టైటిల్ తోటి మనకి ఈనాడు పేపర్లో అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది. సిరియం అనే విమానయాన విశ్లేషణ సంస్థ సిరియం నివేదిక గురించి మనకు దీనిలో అయితే ఈ టైటిల్ తోటి రావడం జరిగింది. సమయపాలనలో అంతర్జాతీయంగా రెండవ స్థానం అయితే రావడం జరిగింది. మొదటి స్థానంలో అమెరికాలోని మిన్నేపోలిస్ సెయింట్ పాల్ అంతర్జాతీయ విమానాశ్రయం 84.44 ఓటీపీతో ఈ జాబితాలో అగ్రస్థానం నిలిచిందని అప్డేట్ చూడొచ్చండి. ఓటీపీలు అంటే టైం కండి, సమయపాలనలో ఆన్ టైం పర్ఫార్మెన్స్లో మనకు రెండవ స్థానం అయితే లభించడం జరిగింది. 84.42% ఓటీపీతో హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం రెండవ స్థానంలో నిలిచింది. మూడవ స్థానంలో అయితే కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం బెంగళూరు 84.08 ఓటీపీతో మూడో స్థానంలో నిలిచిందనే కరెంట్ అఫైర్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. విమానయాన సంస్థల్లో కూడా మనకు ఇండిగో దేశీయ విమానయాన సంస్థ, దేశీయ అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో 82.12% ఓటీపీతో 8వ ర్యాంక్ని అయితే సాధించిందని అయితే మనం దీనిలో చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కరెంట్ ఖాతా లోటు 1%, 2023-24 గోల్డ్మన్ సాక్స్ అంచనా, కలిసొస్తున్న చమురు ధరలు, సేవల ఎగుమతులు అనే అప్డేట్ అయితే చూడొచ్చు. కరెంట్ ఖాతా లోటు అంటే మనకు ఎగుమతులు దిగుమతుల మధ్య వ్యత్యాసం కరెంట్ ఖాతా లోటు అని అంటారండి. సో కరెంట్ ఖాతా లోటు ఈసారి తక్కువనే ఉంటుందని అయితే మనకు గోల్డ్మన్ సాక్స్ అంచనా అయితే ఈ అప్డేట్లో చూడొచ్చండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే టీమిండియా ఆస్ట్రేలియాకి సంబంధించిన వన్ డేకి సంబంధించిన మహిళలకు వన్ డేకి సంబంధించండి. ఈ సిరీస్ను ఆస్ట్రేలియా టోటల్గా వైట్ వాష్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయిందండి. సో ఈ అప్డేట్ని అయితే మనం చూడొచ్చు. ఇది మూడో దాంట్లో కూడా మన వాళ్ళు పరాజయం పొందారని అయితే ఈ న్యూస్లో మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జపాన్లో నిన్న మనకు వచ్చిన భూకంపం మరి 122 సార్లు అని ఉండేదండి. ఈ రోజుకి ఇంకా పెరిగింది. 2 రోజుల్లో 155 సార్లు ప్రకంపనలు అనే అప్డేట్ని అయితే ఇక్కడ చూడొచ్చు. జపాన్లో 50 మందికి పైగా మృతి. జపాన్లో సోమ మంగళవారం సంభవించిన వరుస ప్రకంపనలతో ప్రాణ ఆస్తి నష్టం భారీగా సంభవించింది. 2 రోజుల్లో మొత్తం 155 ప్రకంపనలు నమోదైనట్లు భూకంప విభాగం తెలిపింది. సోమవారం మధ్యాహ్నం సంభవించిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.6గా నమోదు కావడంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. మంగళవారం పశ్చిమ తీరంలోని ఇషికావా ప్రిఫెక్చర్లో భూకంప సంబంధిత ప్రమాద ఘటనలో 50కి మందికి పైగా చనిపోగా మరో 16 మంది గాయపడ్డారు. పలు భవనాలు, వాహనాలు ధ్వంసమయ్యాయి. విద్యుత్ వ్యవస్థలు దెబ్బతినడంతో సుమారు 33,000 నివాసాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ప్రధాన హైవేలు దెబ్బతిన్నాయి. దీంతో సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుంది. మళ్ళీ భూ ప్రకంపనలు సంభవించే ప్రమాదం ఉన్నందున ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని కోరారు. పశ్చిమ తీరంలో అధికారులు కోరారు. పశ్చిమ తీరంలోని హోన్షు దీవి నుంచి 97,000 మందిని సురక్షిత ప్రాంతాలకు షెల్టర్లకు తరలిస్తుందని ప్రభుత్వం తెలిపింది. సో జపాన్లో రెగ్యులర్గా భూకంప బాధిత దేశం అని చెప్పుకోవచ్చండి మనం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్కి సంబంధించి చూసినట్లయితే జీఎస్టీ అప్పీలేట్ ట్రైబ్యునల్ ముఖ్య ధర్మాసనాన్ని ఢిల్లీ ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేస్తూ కేంద్ర ఆర్థిక శాఖ 2024 జనవరి 1న నోటిఫికేషన్ జారీ చేసింది. జీఎస్టీ కౌన్సిల్ సిఫారసుల మేరకు నిర్ణయం తీసుకున్నారు. దీని ఏర్పాటుకు 2019 జనవరి 23న కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఈ బెంచ్కు ఒక అధ్యక్షుడు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక్కో టెక్నికల్ మెంబర్ ఉంటాడు. సో ఈ కరెంట్ అఫైర్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే 1901 నుంచి పరిశీలించినట్లయితే 2023 రెండో అతిపెద్ద వెచ్చటి ఏడాదిగా అయితే మనకు నిలుస్తుందని భారత వాతావరణ విభాగం అయితే తెలిపింది. 2016లో 0.710 డిగ్రీల సెల్సియస్ మేర పెరగ్గా 2023లో దీనికి ఇంకా 0.65% పెరిగిందని ఐఎండీ డైరెక్టర్ అయితే మనకు తెలిపినట్టు ఇందులో చూడొచ్చు. సో ఒక అరుదైన పక్షి గురించి నెక్స్ట్ అప్డేట్లో చూడొచ్చండి. సగం ఆడ సగం మొగ ద్విలింగ విహంగం అనే అప్డేట్తో మనం ఇక్కడ చూడొచ్చు. రెండు లక్షణాలు ఉన్న అరుదైన పక్షి కొలంబియాలో గుర్తించిన శాస్త్రవేత్తలు. 100 ఏళ్లలో ఇది రెండో ఘటన. సగం ఆడ సగం మొగ రెండు లక్షణాలు ఉన్న అరుదైన పక్షిని చూశారా? న్యూజిలాండ్ శాస్త్రవేత్త, యూనివర్సిటీ ఆఫ్ ఒటాగో జంతు శాస్త్రజ్ఞుడు ప్రొఫెసర్ హమీష్ స్పెన్సర్ కొలంబియాలో ఇలాంటి అరుదైన పక్షిని గుర్తించారు. కొలంబియా అని అయితే గుర్తుపెట్టుకోండి. శాస్త్రవేత్త పేరు కూడా ప్రొఫెసర్ హమీష్ స్పెన్సర్ అని అయితే చాలా ఇంపార్టెంట్గా మనం ఇందులో చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు విమానాలకు సంబంధించి వచ్చిన డాటా వచ్చిందని ఈనాడులో. మొత్తం విమానాల సంఖ్య 714. అంతర్జాతీయ విమానాశ్రయాలు మన దేశంలో 34 ఉన్నాయి. అతిపెద్ద విమానాశ్రయం వచ్చేసి మనకు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం న్యూఢిల్లీ. రెండవ అతిపెద్దది ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం చూడొచ్చండి. పీపీపీ పద్ధతిని నిర్మించిన మొదటి అంతర్జాతీయ విమానాశ్రయం కొచ్చిన్. అతి చిన్న విమానాశ్రయం తిరుచి అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి భారత్ మయన్మార్ ఎఫ్ఎంఆర్ రద్దు అనే అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి. భారత్ మయన్మార్ సరిహద్దుల్లో 16 కిలోమీటర్ల మేర ఎటువంటి వీసా లేకుండా స్వేచ్ఛగా తిరగడానికి వీలు కల్పించే ఒప్పందం ఫ్రీ మూవ్మెంట్ రిజర్వ్ అంటే FMR అంటే ఫ్రీ మూవ్మెంట్ రిజర్వ్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఇది త్వరలోనే ముగియనుందని కేంద్ర ప్రభుత్వ సీనియర్ అధికారులు కూడా మంగళవారం వెల్లడించారు. 643 కిలోమీటర్ల పొడవైన భారత్ మయన్మార్ సరిహద్దులు మిజోరం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ మీదుగా సాగుతాయి. ప్రస్తుతం ఈ ఒప్పందం ఈ సరిహద్దులు అమల్లో ఉంది. 2018లో భారతదేశ యాక్ట్ ఈస్ట్ పాలసీ కింద ఈ ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఈ ఒప్పందం కింద భారత్ లేదా మయన్మార్ పౌరుడు రెండు వైపులా 16 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే ఈ గిరిజన తెగలకు మాత్రమే ఈ 16 కిలోమీటర్ల ఫ్రీ మూవ్మెంట్ ఉంటుందండి. సో ఇది త్వరలో ముగియనుందని అయితే మనం ఈ కరెంట్ అఫైర్లో చూడొచ్చండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే నిన్న మనకు ఆయిల్ ట్యాంకర్ల ఓనర్లు, డ్రైవర్ సంఘాలు అయితే ఆందోళనకు పిలుపునిచ్చినాయి. సో దాని ద్వారా మనకు పెట్రోల్ బంకుల్లో విపరీతమైన షార్టేజ్ అయితే రావడం జరిగింది. దాని గురించి అయితే చిన్న ఆర్టికల్ మనకు అన్ని న్యూస్ పేపర్లు ఈరోజు రావడం జరిగింది. సో ఎందుకు ఈ వివాదం ఎందుకు వచ్చిందని అంటే కేంద్రం తీసుకొచ్చిన IPC స్థానంలో తీసుకొచ్చిన భారత న్యాయ సంహితలో హిట్ అండ్ రన్ కేసు అంటే డ్రైవర్లు ఎవరికైనా ప్రమాదానికి గురైనప్పుడు వేరే ఏదైనా వాహనానికి ఢీకొట్టినప్పుడు వారికి 10 ఏళ్ల జైలు శిక్ష మరియు ఆ ప్రమాదంలో ఆ వ్యక్తి మరణిస్తే 10 ఏళ్ల జైలు శిక్ష మరియు 7 లక్షల రూపాయల జరిమానా అనే నియమాన్ని అయితే పొందుపరచడం జరిగింది. దాన్ని నిరసిస్తూ వీళ్ళైతే ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. కాకపోతే వీళ్ళు కనుక ప్రమాదానికి గురి చేసినప్పుడు ఏదైనా వాహనాన్ని డ్యాష్ ఇచ్చినప్పుడు కనుక వాళ్ళు పోలీస్ స్టేషన్ కానీ డిస్టిక్ మేజిస్ట్రేట్ ఎదుట లొంగిపోతే ఆ పోలీసులకు సమాచారం ఇస్తే 5 ఏళ్ళ శిక్ష మాత్రమే ఉంటుంది. కానీ పారిపోతే మాత్రం 10 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుందని అయితే ఇందులో పేర్కొనడం జరిగింది. కానీ వీళ్ళు డ్రైవర్లు మాత్రం చెప్పేది ఏంటంటే డ్రైవర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత డ్రైవర్ను ఖచ్చితంగా కొడతారు కాబట్టి మేము ప్రాణభయంతో పరిగెత్తుతాం కాబట్టి దాంట్లో మాకు వేరే ఉద్దేశం లేదని అయితే వాళ్ళు ఆందోళనకు పిలుపునిచ్చారు. ఇది అయితే నిన్న వివాదానికి కారణమైంది. దీనికి చర్చలు జరిగాయి, దీనికి సఫలం కూడా అయ్యాయండి. సో ఈ రోజు కనుక చూసినట్టయితే ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతవరకు వచ్చాయండి. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.